మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మరి అక్టోబర్ ఆరో తారీఖున భారత న్యాయ వ్యవస్థ పైన మరి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయి ఒక దళితుడు అనే కారణంతోనే ఈ మనువాద నాయకులు ఎవరైతే ఉన్నారో ఆయన పైన దాడికి పాల్పడడం జరిగింది. దీన్ని స్వేరోస్ నెట్వర్క్ ఆధ్వర్యంలో ఒక వ్యక్తి పైన దాడిగా కాకుండా భారత న్యాయ వ్యవస్థ పైన, భారత రాజ్యాంగం పైన, భారత పార్లమెంటరీ వ్యవస్థ పైన దీనిని దాడిగా పరిగణిస్తూ ఉన్నాం. మరి నేడు మన భారతదేశంలో చూసినట్టయితే ఒక రాజకీయ నాయకుడిని, ఒక ఈ మనువాద పార్టీలకు సంబంధించినటువంటి ఒక రాజకీయ నాయకులను ఏదైనా అంటే వారిపైన వారి హక్కులను, రాజ్యాంగపరమైన హక్కులను ఉల్లంఘించి దేశద్రోహులు కేసులు పెడతా ఉన్నారు. మరి ఈరోజు భారత న్యాయ వ్యవస్థకు చిహ్నంగా ఉన్నటువంటి భారత ప్రధాన న్యాయమూర్తి పైన చెప్పులతో దాడి చేసినటువంటి ఈ మనువాది పైన మరి ఎంతటి రాజద్రోహం కేసు పెట్టాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి తక్షణమే ఈ యొక్క అడ్వకేట్ పైన, భారత న్యాయ వ్యవస్థ పైన దాడి చేసినటువంటి ఈ యొక్క మనువాద నాయకుని పైన రాజద్రోహం కేసు పెట్టి బహిరంగంగా ఈ దేశ ఆల్ మీడియా ఛానళ్ళ ముందర బహిరంగంగా ఉరిదీయాలని చెప్పి ఈ స్వేరోస్ నెట్వర్క్ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఈరోజు భారత మనువాద వ్యవస్థ కావచ్చు, ఈ సనాతన ధర్మం అనేటువంటి ఈ కుళ్ళు రాజకీయ వ్యవస్థ ఏదైతే ఉన్నదో, ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థ అయితే ఏదైతే ఉన్నదో, మరి అది ఈ సమాజానికి ఏం నేర్పుతా ఉన్నదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఈ సమాజంలో ఈ భారత రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తున్నదా ఈ మనువాద వ్యవస్థ? ఈ సనాతన ధర్మం భారత రాజ్యాంగాన్ని, భారత న్యాయ వ్యవస్థను వ్యతిరేకిస్తూ ఉన్నదా? ఈ భారతదేశంలో ఉన్నటువంటి పౌరులకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నదా? మరి ఈ మనువాద నాయకులు ఎవరైతే ఉన్నారో, ఈ సనాతన ధర్మం అనేటటువంటి ఈ కుళ్ళు రాజకీయ వ్యవస్థ ఏదైతే ఉన్నదో తక్షణమే ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈ జస్టిస్ గవాయి గారు కేవలం ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన నాయకుడు కాబట్టే ఇలాంటి దాడులు జరిగినాయి. మరి ఇన్ని సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ భారత ప్రధాన న్యాయమూర్తుల పైన ఎందుకు దాడులు జరగలేదు? ఎందుకంటే వాళ్ళంతా ఒక ఉన్నత వర్గానికి సంబంధించిన వారు, వాళ్ళంతా ఒక మనువాద వ్యవస్థ నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళంతా ఒక సనాతన ధర్మం నుంచి వచ్చిన వారు కాబట్టి వారిపైన దాడి జరగలేదు. మరి ఈరోజు ఈ భారత న్యాయ వ్యవస్థను భారత రాజ్యాంగ పరంగా ఎలాంటి అవాంఛనీయ ఆశాద్రోహులకు లొంగకుండా పనిచేస్తున్నటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ పైన కక్షపూరితంగా ఈరోజు మనువాద వ్యవస్థ, ఈ సనాతన ధర్మాన్ని పాటిస్తున్నటువంటి భారత రాజ్యాంగ అనుకూలంగా పనిచేయనటువంటి ఏవైతే రాజకీయ పార్టీలు ఉన్నాయో, దేశ దేశంలో అధికారంలో ఉన్నటువంటి ఈ యొక్క బీజేపీ కూడా మరి ప్రధానమంత్రి మోడీ గారు దీన్ని ఖండిస్తున్నట్టు ఒక పక్క మెసేజ్ పెడతాడు, ఒక పక్క ఆర్ఎస్ఎస్ మరి వంద సంవత్సరాల సంవత్సరాల విజయోత్సవాలు జరుపుకుంటా ఉన్నది. మరి దీనిలో భాగంగానే ఈరోజు జస్టిస్ గవాయ్ పైన దాడి చేసిరని చెప్పేసి మేము దీన్ని తీవ్రంగా పరిగణిస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి దాడులకు పాల్పడిన, రాజ్యాంగ వ్యతిరేకంగా ఎలాంటి శక్తులు పనిచేసినా ఈ భారత రాజ్యాంగానికి రక్షణగా నిలబడేటువంటి ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మానవీయ సంఘాలు ఏవైతే ఉన్నాయో మరి సమాజంలోకి వచ్చి బహిరంగంగా నేపాల్లో ఏ విధంగా రాజకీయ నాయకుల పైన దాడులు జరిగినాయో ఆ విధంగా ఈ మనువాద సనాతన ధర్మవాదుల పైన దాడులు చేయడానికి కూడా మేము వెనకాడబోమని, రాజ్యాంగానికి లోబడి ప్రతి ఒక్కరు బతకాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్, జై భారత రాజ్యాంగం.